అందరికీ నమస్కారం. ఈ రోజున మన వల్లూరు గ్రామంలో మన తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి యొక్క విగ్రహాన్ని తిరిగి పునఃప్రతిష్ఠించుకున్నాం. శ్రీ సుభాష్ గారి చేతుల మీదుగా ఇది ప్రారంభించబడ్డం ఒక మంచి ఒక అదృష్టంగా నేను భావిస్తా ఉన్నాను. ఎందుచేతనంటే ఆయన యువకుడు, విద్యావంతుడు, అచ్చ ఆయన అన్నింటికన్నా మించింది మంచి స్పీడ్ ఉన్నటువంటి మంత్రి గారు కాబట్టి వారి ఆధ్వర్యంలో మన జిల్లా అంతా కూడా మరింత డెవలప్ అవ్వాలని ఈ రోజున వినాయక చవితి ఆ విఘ్నేశ్వరుని యొక్క కృప మన జిల్లా మీద, మన నియోజకవర్గం మీద, మన వల్లూరు గ్రామం మీద ఉండాలని చెప్పి మనసారా కోరుకుంటూ ఆ అయ్యప్ప, ఆ వినాయకుడు అటువంటి అదృష్టాన్ని మనకు కల్పించాలని చెప్పి కోరుకుంటూ మరి నందమూరి తారక రామారావు గురించి ఎన్ని మాట్లాడుకున్నా దానికి ఒక అంతం అంతం అనేది ఉండదు. మరి ఆయన యొక్క యుగ పురుషుడు, మరి అటువంటి మహనీయ యొక్క విగ్రహాన్ని మళ్ళీ తిరిగి ఇక్కడ ప్రారంభించుకోవడం చాలా ఆనందంగా ఉందని చెప్పి తెలియజేస్తూ.